నిజంగా చాలా సంతోషంగా ఉంది. 2014 నుంచి 19 వరకు బోడే ప్రసాద్ గారు అప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు మంచి కార్యక్రమానికి ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్ ఏ చేతుల మీదుగా అయితే శంకుస్థాపన జరిగిందో మళ్ళా తిరిగి అదే చేతుల మీదుగా ఈ రోజు ప్రారంభోత్సవాలు కూడా జరిగే పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. ప్రత్యేకంగా ఈ ఉయ్యూరు రూరల్ పోలీస్ స్టేషన్, అదేవిధంగా ఇక్కడ ఎండిఓ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్ కూడా లాస్ట్ హైవే ఎక్స్టెన్షన్ లో పోయినప్పుడు చాలా మంది స్థలం ఇవ్వడానికి కూడా ఆ టైంలో ధరలు విపరీతంగా పెరిగిపోయినా కూడా ఈ రోజు ఉయ్యూరు పోలీస్ స్టేషన్ కి కంపల్సరీగా స్థలం ఇవ్వాలి అని ఆ రోజు సజ్జ వెంకటేశ్వరరావు గారు లాంటి వారు చాలా మంది ముందుకు వచ్చి, సజ్జ వెంకటేశ్వరరావు గారు అయితే సుమారుగా 20 సెంట్లు స్థలం ఈ రోజు ఇక్కడ పోలీస్ స్టేషన్ కి ఇవ్వటం, తిరిగి కంప్లీట్ చేయలేకపోవడం లాస్ట్ గవర్నమెంట్ లో మనం చూసాం. పాత భవనాల్లో వాళ్ళు ఉంటున్నారనే ఉద్దేశంతో ఈ రోజు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుని మళ్ళా కొంతమంది దాతలు ముందుకు వస్తే ఆ దాతల ద్వారా ఈ రోజు పోలీస్ స్టేషన్ ని కంప్లీట్ చేసేసారు. ఈ స్టేషన్ ని చూస్తే నిజంగా దగ్గర దగ్గర 2 కోట్ల పైన అవ్వాల్సిన కన్స్ట్రక్షన్ కూడా 1,30,00,000తోని మంచి నాణ్యత కలిగిన పోలీస్ స్టేషన్ కన్స్ట్రక్ట్ చేయడం కూడా చాలా శుభపరిణామం కింద భావించాలి. దీనికి చొరవ తీసుకున్న మన ఎస్పీ గంగాధర్ గారికి, అదేవిధంగా మన డిఐజీ అశోక్ కుమార్ గారికి, డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇందాకే ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, కంకిపాడు పోలీస్ స్టేషన్ కూడా దాన్ని కూడా 3 మంత్స్ లో కంప్లీట్ చేస్తాం మేడం మేము, దానికి కూడా ఓపెనింగ్ కి రావాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా రాష్ట్రంలోని చాలా పోలీస్ స్టేషన్స్ కి ఇంకా మనం కన్స్ట్రక్ట్ చేసుకోవాల్సి ఉన్నాయి. అవన్నీ కూడా ఒక ఫేజెస్ వారీగా మేము కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ చేసుకునే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. మీ అందరికీ తెలుసు, లాస్ట్ గవర్నమెంట్ లో డబ్బులు వచ్చినా కూడా కేవలం ఖర్చు పెట్టకపోవడం వల్ల బ్యాక్ వెళ్ళిపోయి గ్రే హౌండ్స్ కూడా కంప్లీట్ కాకుండా ఉన్న పరిస్థితి. మళ్ళీ ఈ రోజు గ్రే హౌండ్స్ కి ఈ రోజు విజయనగరం జిల్లాలో ల్యాండ్ తీసుకుని క్యాబినెట్ అప్రూవల్ కూడా అయిపోయింది. అది ఇమీడియట్ గా అది కూడా శంకుస్థాపన చేసే వరకు కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. గ్రే హౌండ్స్ కి అదేవిధంగా అప్పాకి రెండు కూడా సెంట్రల్ గవర్నమెంట్ 100% మనకి ఫండ్ ఇచ్చినా కూడా లాస్ట్ గవర్నమెంట్ చేయలేకపోయింది. మళ్ళీ ఈ రోజు అప్పాకి కూడా నూజివీడు దగ్గర ఒక స్థలం కూడా కేటాయించుకోవడం జరిగింది. అది కూడా క్యాబినెట్ అప్రూవల్ అయిన తర్వాత దాని కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసుకునే పరిస్థితి కనిపిస్తాం.